గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం చేపట్టినటువంటి పథకాలను ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో నెరవేర్చాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డితో కలిసి మెదక్ జిల్లా ఏటిగడ్డ మాందాపూర్, కొంగోడు, నాయని జలాల్పూర్ గ్రామాల్లో ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాలను ప్రారంభించారు. ఒక్కో భవనానికి 20 లక్షల రూపాయల నిధులు ఖర్చు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, why Madhapur sarpanch Vishnuvardhan రెడ్డిని శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మంజుల, ఎంపీపీ ఉపాధ్యక్షుడు మల్లారెడ్డి, ఏటిగడ్డ మాందాపూర్ సర్పంచ్, సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, కంగోడు, నాయని జలాల్పూర్ సర్పంచ్లు మంజుల, కిష్టయ్య, జిల్లా cooption member Mansoor, DCMS vice chairman Ramesh Kumar, MPTC Udayreddy, మండలంలోని సర్పంచ్లు గోదావరి, కృష్ణయ్య, శ్రీనివాస్, వీరారెడ్డి, రమేష్, ఎంపీడీఓ గణేష్ రెడ్డి, పంచాయతీరాజ్ డీఈ అమరేశ్వర్, ఏఈ ఇర్ఫాన్, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, నాయకులు రాజాగౌడ్, శ్రీశైలం, why Madhapur BRS party అధ్యక్షుడు రాజాగౌడ్, యువత అధ్యక్షుడు సంతోష్రావు, మండల పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా, నాయకులు ప్రభాకర్ గుప్తా, కాశీనాథ్, రాజాగౌడ్, సందీప్, నరేందర్ రెడ్డి, భూపాల్ రెడ్డి, యాదయ్య, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
కూడా మరి కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి దాన్ని ఖచ్చితంగా గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ అయినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మళ్ళీ కంటిన్యూ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా వర్క్స్ మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. తాండాలకు బీటీ రోడ్లకు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో సీసీ రోడ్లకు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఎన్నో బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. రోడ్స్ రిపేర్స్కి కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ మండలంలోనే దాదాపు 5 వర్కులకు మరి దాదాపు 12 కోట్ల 83, 88 లక్షల రూపాయలు మళ్ళీ బీటీ రెన్యువల్స్కి శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా కంటిన్యూ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా గత ప్రభుత్వంలో ఇండ్లు లేనటువంటి వాళ్ళకు మనం కొన్ని ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది మదన్ రెడ్డి గారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే ఆ ఇండ్లన్నీ కూడా క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ ప్రజాపాలన ద్వారా మళ్ళీ దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. నేను మీ అందరి తరఫున మరి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ప్రజాపాలనలో ఏవైతే దరఖాస్తులు ఇండ్ల కోసం కానీ, గ్యాస్ సిలిండర్ల కోసం కానీ, 200 యూనిట్లకు సంబంధించినటువంటి కరెంట్ ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, 2000 ఉన్నటువంటి పెన్షన్ 4000 ఇచ్చేటువంటి కార్యక్రమంలో కానీ, మరి అదేవిధంగా 2500 ప్రతి మహిళకి ఇస్తామని చెప్పినటువంటి మాటను కానీ కట్టుబడి తొందరలోనే తీర్చాలా, అవన్నీ కూడా ప్రభుత్వం ప్రజలకు అందించాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మరి ఎందుకంటే ఈరోజు ప్రజాపాలన పేరిట అన్ని దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. రైతులు ఈరోజు మనకు పంటలు వేసుకునేటువంటి సమయం వచ్చింది. వాళ్ళంతా కూడా రైతు భరోసా, ఎందుకంటే మనం ఆ రోజు రైతు బంధు కింద మనకు అడగకుండానే మన ఖాతాల్లో ఎకరాకు 10,000 రూపాయలు జమ చేసినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. అయితే ఈరోజు 9 రోజు మేము అధికారంలోకి వస్తున్నాం. 9వ తారీఖు రైతు భరోసా ఇస్తాం, 500 రూపాయలు క్వింటాల్కి ఇస్తాం మన బోనస్ అని, అదేవిధంగా రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇంకా కూడా ఇవ్వకుండా మరి దాట వేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఈరోజు రైతులు కరెంటు కోసం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటివరకు నేనైతే మన కొల్చారం మండలంలో నాట్లు ఇంకా వేస్తున్నారంటే ఆశ్చర్యపోతాను. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఈ టైం వరకు నాట్లన్నీ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. కానీ రైతులు పాపం ఈరోజు రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ మరి నాట్లు కూడా మరి లేట్ చేయడం జరిగింది. ఇంకా గత ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఎరువులకు కానీ, కరెంటుకు కానీ, అదేవిధంగా సీడ్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే. ఇప్పటికీ మరి మన ఫర్టిలైజర్స్ కూడా కొంత ప్రాబ్లం వస్తుంది, దాన్ని కూడా రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ప్రభుత్వ హయాంలో జరిగేటువంటి, ఎందుకంటే పార్టీలు అనేటివి
మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ గ్రామ పంచాయతీ కూడా చేసుకున్నాం. ఈ గ్రామాన్ని కూడా చాలా వరకు కూడా అభివృద్ధిలో సీసీ రోడ్లు కానీ, మరి మన ఊరు మన బడి కానీ చాలా కార్యక్రమాలు కూడా జరిగినాయి. ఈ పీరియడ్లో సంతృప్తికరంగా కార్యక్రమాలు జరిగినందుకు సర్పంచ్ గారు చేయించుకున్నందుకు కూడా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఏదైతే ఒక ఏటిగడ్డ రోడ్డు ఉండేనో దాన్ని అలా బాగా గడబడి గడబడి చేసారు. ఆనాడే నేను ఇమ్మీడియట్గా ప్రతిమా సింగ్ గారు అప్పుడు జాయింట్ కలెక్టర్ ఉండే, వారు కూడా నేను ఇమ్మీడియట్ శాంక్షన్ చేపిస్తా అని కాయిదా వెంటనే అక్కడ కూడా కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా కలిసి మరి కలెక్టర్ గారు కూడా ఒప్పుకొని ఇచ్చేసిన తర్వాత దానికి మెటీరియల్ కాంపోనెంట్ అంటే ఈజీఎస్లో కమిషనర్ పర్మిషన్ తీసుకునవలసి వస్తుందని ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ తీసుకొని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మరి కమిషనర్ గారితో చర్చించినట్టయితే 15 లక్షలు ఎంతనో ఉన్నట్టుంది కాదు, 15 లక్షలు కావచ్చు, 15 లక్షలు ఉన్నది. కానీ తప్పకుండా అది శాంక్షన్ అవుతుంది. మరి టైం తీసుకొని మరి ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ కొద్దిగా మార్పు వచ్చింది కనుక ఎమ్మెల్యే గారు కూడా చూసి చేయవలసిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు 250, 260 కోట్ల పనులు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే ఇమ్మీడియట్గా ఆఫ్ చేసేసింది. మరి ఇంతకు ముందున్న ఏ ప్రభుత్వాలు కానీ అది కంటిన్యూ చేసుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం విచిత్రకరంగా మరి 260 కోట్ల వర్క్స్ను ఒక మన నర్సాపూర్ తాలూకాగానే కాదు, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఎన్నైతే శాంక్షన్ అయినాయో అవన్నీ అన్నిటినీ స్టాప్ చేయడం జరిగింది. సరే, వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడదాం. ఇవాళ ఈ గ్రామంలో మరి పల్లె ప్రగతిలో కూడా చాలా